పౌలు గారి సాక్ష్యం విందామా? నేను సేవలు ప్రభువులోకి రాక్యతం అన్ని నష్టాలేనండి, వచ్చాక నష్టాలన్నీ లాభాలు అయిపోయినాయండి. అప్పుడన్నీ లాభాలే ఉండేవి. ఆ లాభకరమైన వాటిని నష్టంగా ఎంచుకున్నాను. ఇప్పుడు నేను ఒక్క సాక్ష్యం ఒక స్టేజ్ మీద దొరుకుద్దా? నేను ప్రభు గురించి ప్రభువులోకి వచ్చాక తన నామ మహిమ కొరకు ఇది వదిలేసా, ఈ లాభం వదిలేసా, ఇది వదిలేసా. మనకి చెప్పే సాక్ష్యం ఇదివరకు బాగా తాగేవనండి, మానేశానండి. అడ్డగోలుగా తిరిగేవనండి, మానేశానండి. నోటి నిండా దరిద్రం ఉండేదండి, మానేశానండి. ఓ ఎవడికి లాసురా ఇవన్నీ, నీకేగా. ఏమేమి నష్టకరములో వాటిని మానేసి ఏమేమి లాభకరములో వాటిని వదిలేసా పౌలయ్య గారు రేంజ్లో సాక్ష్యం ఫీల్ అయ్యిందట. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, నీకేది మేలో, నీకేది ఆశీర్వాదమో, నీకేది లాభమో అట్లాంటి అన్ని పుష్కలంగా చేసేసి ఓ హల్లెలూయా అంటే పెద్ద పనేం కాదు అది. సండే స్కూల్, అది సండే స్కూల్ రాకడ వచ్చేస్తుంది, చిన్నపిల్లలకి కాదు ఇది. పెండ్లి కుమార్తె వయసుకు రావాలి, ఎదిగిన బిడ్డలు కావాలి, ఇష్టము పుట్టించు ప్రాయం రావాలి. ఆయన చూడగానే మనసు పడి మహిమను వదిలి దిగి రావాలి, మధ్యాకాశానికి మేఘమును పంపాలి, నిన్ను ఆకర్షించుకోవాలి. ఒక మహిమకరమైనటువంటి ఆరోహణ పర్వానికి మనల్ని ఆకర్షించాలి.